నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీ అందరూ ఎలా సంక్రాంతి చేసుకున్నారు? ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే నేను భోగి రోజు తీసిన చిన్న వ్లాగ్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. పిల్లలు పడుకున్న తర్వాత నేనైతే 12:30కి అలా ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టము, కాకపోతే ఎక్కువసేపు పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి అంత ఛాన్స్ లేదండి. దీనికే మధ్యలో మధ్యలో చిటితల్లి ఏడుస్తూ ఉంటే వేసుకున్నాను. సో వీలైనంత ఎక్కువ వేయాలని ఉన్నా నాకు <laughs> వీలు లేదు కాబట్టి ఇలా అయితే చిన్నగా వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది నా భోగి ముగ్గు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఇది మన ముగ్గు ముందే వేసేసుకున్నామంటే ఎర్లీ మార్నింగ్ కొంచెం పని కూడా తొందరగా అవుతుందండి. యాక్చువల్గా ఈరోజు అయితే చిట్టి తల్లి ఎర్లీగా లేసింది, ఇంకా అందుకే వాళ్ళకి కూడా ఎర్లీగానే స్నానాలు కూడా అయిపోయినాయి. ఇంకా పనులు ఉంటాయి కాబట్టి ఇక్కడైతే ఇద్దరికి ఆయిల్తోని మసాజ్ అయితే చేయించానండి. ఇది చలికాలం కాబట్టి తప్పకుండా ఇలా నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ పిల్లలకి బాడీ మసాజ్ చేసి స్నానం పోసామంటే ఎక్కువగా జలుబు కూడా అవ్వదండి పిల్లలకి. ఇలా స్నానాలు అయిపోయిన తర్వాత నేనైతే ప్రసాదంగా పులగం చేస్తాం కదా, సో మా అమ్మమ్మ ఎప్పుడో చేసిందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేస్తున్న పులగం. ఎక్కువ బెల్లం పాయసం చేయడానికి ట్రై చేస్తా కానీ పులగం అయితే చాలా తక్కువ. ఇంకా ఇది ఇప్పుడు స్పెషల్ కాబట్టి సంక్రాంతికి చేద్దామని. ఇక్కడ నల్ల నువ్వులు లేవండి, యాక్చువల్గా నల్ల నువ్వులు అయితే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో రేషన్ రైస్తోనైతే పులగం చేసుకుంటున్నాను ఈరోజు. ఇక్కడ మనకు పాలు కానీ ఇలాచి పౌడర్ ఏమీ వేయనవసరం లేదండి. ఓన్లీ రైస్ ఒక 90% కుక్ అయిపోయిన తర్వాత అందులోకి మన స్వీట్కి తగ్గట్టు బెల్లము, అలాగే మంచిగా వేయించి స్మెల్ వచ్చేంత వరకు మెత్తగా పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడి అయితే వేసుకోవాలండి. సో ఒక 90% తర్వాత ఇవి యాడ్ చేసామంటే రైస్ అనేది మంచి కుక్ అవుతుంది. ముందే యాడ్ చేసామంటే రైస్ అస్సలు కుక్ అవ్వదండి, పలుకుగా ఉంటుంది. సో ఇలా గుజ్జుగా రావాలంటే రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత మనం ఈ రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు కుక్ చేసుకున్నామంటే సరిపోతుందండి. మీకు కావాలంటే సర్వ్ చేసుకునేటప్పుడు 1-2 స్పూన్లంత నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల ఫ్లేవర్ అస్సలు మిస్ అవ్వద్దంటే మనం ఇంకేం యాడ్ చేయొద్దండి, పులగం ఇలాగే చేస్తేనే టేస్టీగా ఉంటుంది. మీకు వీలైతే నల్ల నువ్వులతో చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా ఇష్టం నాకు. బట్ నువ్వులు ఎప్పుడు పడితే అప్పుడు కొనకూడదు కాబట్టి ఇంకా నేను ఉన్న వాటితోనే ఈరోజు ఇలా అయితే చేసేసుకున్నాను. అంతే అండి. ఇంక ఇప్పుడు సర్వ్ చేసుకొని పూజ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి. దీపం పెట్టేసుకున్న తర్వాత భోగి పళ్ళకైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పసుపు, కుంకుమ, చెరుకు, అలాగే భోగి పండ్లు వేసుకున్నానండి. దీంతోపాటు పువ్వులు, అక్షింతలు, చిల్లర కాయిన్స్ ఏవి ఉంటే అవి అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం సింపుల్గా చేసుకోవచ్చు అండి. మీకు ఇందులో కావాలంటే ఇంకా మీకు నచ్చిన పిల్లలకు నచ్చే ఐటమ్స్ ఏవైనా చిన్న చిన్న చాక్లెట్స్ లాంటివి కానీ శనగలు అలాంటివి కొన్ని ప్రసాదంగా కాబట్టి ఏవైనా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఎప్పుడు ఇవి ఇంతే వేసుకుంటానండి.
సో ఇక్కడ మామూలుగా ఎర్లీగా ఈవినింగే తొందరగా వేసేద్దాం అనుకొని ట్రై చేసాము. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు వచ్చారు. వాళ్ళు ఉన్నప్పుడు చిట్టి తల్లి చాలా ఇరిటేట్ చేస్తుంది, అసలు ఏడుస్ చేస్తుంది. ఇంకా పాపం ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని ఇంకా మళ్ళీ తను నార్మల్ అయిపోయిన తర్వాత వేసేటప్పటికి యాక్చువల్గా కాస్త లేట్ అయిపోయింది. అయినా ఇప్పటికైతే కొంచెం బాగానే కూర్చుంది. ఎవ్రీ ఇయర్ వేస్తానండి నేను మా బాబుకైతే, వాడు పుట్టినప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఇది భోగి పండ్లు నథింగ్ బట్ దిష్టి లాగా అన్నట్టు, పిల్లల పైన ఎటువంటి ఈవిల్ I లేకుండా వాళ్ళు మంచిగా ఉండడానికి యూజ్ అవుతుంది కాబట్టి నేను తప్పకుండా నాకు నచ్చుతుంది. సో ఏం లేదండి, సింపుల్గా ఇలా మనకున్న వాటితోనే చేసేసుకొని 3 times clockwise, 3 times anti clockwise తిప్పి పిల్లల నెత్తిపైన ఇలా వేసామని అంతే అయిపోతుంది. ఇంకా పిల్లలకి ఇది చాలా మంచిది, వాళ్ళకు కూడా ఒక చిన్న సెరమనీ లాగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు పోయిన వాళ్ళు కూడా పోయొచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. వీళ్ళే చేయాలి ఆచారం ఇట్లా ఏమీ ఉండదు భోగి పండ్లకి. మేమైతే రెగ్యులర్గా చేస్తున్నాం, బట్ మాకైతే ఏం ఇలా బ్యాడ్ అవ్వడం అట్లా ఏం ఉండదండి. చిన్నపిల్లల కోసం ఇష్టంగా చేసుకునే ఒక చిన్న కార్యక్రమం లాంటిది ఇది అంతే. ఈ ఇయర్ చిట్టి తల్లి యాడ్ అయింది అంతే. ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఈవెన్ నెంబర్ ఉన్నప్పుడు చేయొద్దు. బాయ్.